Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Veena Srivani ఈ పేరు సోషల్ మీడియాలో సెన్సేషన్. వీణపై స్వరాలు పలికిస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు సినిమా పాటలతో పాటు భక్తి గీతాలను వీణతో వాయించడం శ్రీవాణి ప్రత్యేకత. ఎప్పుడు నవ్వుతూ కనిపించే ఈమె అసలు పేరు సత్యవాణి. పెళ్ళయ్యాక శ్రీవాణిగా మారింది. కానీ అభిమానులు మాత్రం ఈమెను వీణా శ్రీవాణిగా మార్చేశారు. తాజాగా వీణా శ్రీవాణి డార్లింగ్ Prabhas కోసం ఓ ప్రత్యేకమైన కానుక పంపించింది. అదేంటో మీరే చూసేయండి.
ఏంటి సీతాఫలాలు అయితే ఏంటి? చిన్న స్టోరీ చెప్తా. మన ఇంటికి ఏవైనా చాలా మొత్తంలో ఫ్రూట్స్ వెజిటబుల్స్ వచ్చేసి అందరికి పంచడం మాకు అలవాటు అనమాట. అదే రీతిలో కొన్ని రోజుల క్రితము ఈ స్పెషల్ సీతాఫలాలు అందరికీ పంచుకుంటూ ఒక స్పెషల్ పర్సన్ దగ్గరికి వెళ్ళాయి. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి తెలుసా? మన డార్లింగ్ Prabhas దగ్గరికి వెళ్ళాయి. అవునండి, మన డార్లింగ్ Prabhas దగ్గరికే వెళ్ళాయి. ఇలా పంపించింది మేమని చెప్పారట. చాలా బాగున్నాయి, మళ్ళీ పంపించమని అడిగారట. నేను ఇవాళ పంపించబోతున్నాను Prabhas గారికి. Prabhas గారు, ఈ పంట ఇంక వాళ్ళ లాస్ట్ అనమాట, ఎవ్వరికి పెట్టకండి, మీరు ఒక్కరే తినేయండి. నెక్స్ట్ టైం నెక్స్ట్ సీజన్లో వస్తాయి కదా, అప్పుడు చాలా పంపిస్తాను, మీరు మిగిలిన వాళ్ళకి పంచుకోవచ్చు. దాంతో పాటుగా ఇది నా క్యూట్ గిఫ్ట్ మీకోసం. ఇది hand made customized organic bag అనమాట. ఓకే, దీంట్లో మీరు షూటింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకెళ్లారనుకో హెల్దీగా ఉంటారు.
మా ఇంటికి వచ్చే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అందరికీ పంచడం అలవాటు. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం ఈ స్పెషల్ సీతాఫలాలు అందరికీ పంచుకుంటూ ఓ స్పెషల్ పర్సన్కి పంపిస్తే అక్కడి నుంచి మన డార్లింగ్ Prabhas వద్దకు వెళ్ళాయి. ఆయన ఇవి చాలా బాగున్నాయి, ఇంకొన్ని సీతాఫలాలు పంపించమని అడిగారు. పాన్ ఇండియా స్టార్ Prabhas అడిగితే పంపించకుండా ఎవరైనా ఉండగలరా? అందుకే ఈ బాస్కెట్లో ఉన్న సీతాఫలాలన్నీ Prabhas కి పంపిస్తున్నాను. ఈ పంటే లాస్ట్, ఎవరికీ పెట్టకండి, మీరే తినేయండి, మళ్ళీ సీజన్లో ఎక్కువ పంపిస్తాను అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా డార్లింగ్ Prabhas కోసం ఓ ప్రత్యేకమైన గిఫ్ట్ కూడా పంపించారు. Hand made customized organic bag. షూటింగ్స్కు వెళ్ళేటప్పుడు ఇందులో ఫ్రూట్స్ పట్టుకుని వెళ్ళండి, ఆరోగ్యానికి మంచిది అంటూ చెప్పుకొచ్చింది. ఇది వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అది కాస్త వైరల్గా మారింది. ఇది చూసిన డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు.
ఇది నా క్యూట్ గిఫ్ట్ మీకోసం. ఇది hand made customized ఆర్గానిక్ బ్యాగ్ అన్నమాట. ఓకే, దీంట్లో మీరు షూటింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకెళ్లారనుకో హెల్దీగా ఉంటారు.
ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి టాలీవుడ్ ఇండస్ట్రీలో బాగానే పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. ఎంతో మంది సెలబ్రిటీలు ఆయన దగ్గర పూజలు చేయించుకుంటూ ఉంటారు. హీరోయిన్ రష్మిక నుంచి మొన్నటి వైన్ బాటిల్ పూజ డింపుల్ హైతి వరకు చాలా మంది ఈయన్ని నమ్ముతారు. మొన్నటికి మొన్న heroine Dimple Hayathi wine bottle పెట్టి మరీ పూజలు చేశారు. ఆ తర్వాత తెల్లారి కొత్త బైక్ కొన్నట్లు తన ఇన్స్టాలో వేణుస్వామి వీడియో పోస్ట్ చేశారు. ఈ లెక్కన వేణుస్వామి బాగానే సంపాదిస్తున్నాడు అంటూ కామెంట్స్ కూడా వచ్చేశాయి. ఇటీవల మాత్రం వేణుస్వామి ఎక్కువగా పాన్ ఇండియా స్టార్ Prabhas పై షాకింగ్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే Prabhas ఫ్యాన్స్ కి వేణుస్వామికి మధ్య సోషల్ మీడియాలో వార్ జరుగుతూనే ఉంది. ఇక ఇప్పుడు ఆయన సతీమణి డార్లింగ్ Prabhas కోసం సీతాఫలాలు పంపించడంతో ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం ఈ రీల్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. వేణుస్వామి ఎప్పుడు Prabhas పై ఆందోళనకరమైన వ్యాఖ్యలు చేస్తుండగా ఆయన భార్య మాత్రం Prabhas డైలాగ్స్ తో రీల్స్ చేస్తూ ఉండడం, ఆయన కోసం ప్రత్యేకంగా సీతాఫలాలను పంపించడం ఆసక్తికరంగా మారింది. మీ ఇంట్లోనే Prabhas ఫ్యాన్స్ ఉన్నారంటూ పలువురు అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.